Hi friends, welcome to my channel. Andhra Pradesh ప్రజలందరికీ మరో పండుగ లాంటి శుభవార్త. ఆగస్టు 15వ తారీఖున స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అమలు చేసే కొన్ని ముఖ్యమైన పథకాలలో కొన్ని అప్డేట్స్ భాగంగా ఉచిత సిలిండర్ సంబంధించిన కీలకమైన అప్డేట్ వచ్చిందండి. ఉచిత సిలిండర్లకు సంబంధించి అందరికీ ఇవ్వట్లేదు. కొన్ని రూల్స్ అమలు చేస్తూ ఆగస్టు 15వ తారీఖున ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఓ చిన్నపాటి ర్యాలీ ప్రారంభించి, వీటితో పాటు ఆంధ్రప్రదేశ్ను బీపీఎల్ రేషన్ కార్డు అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అడ్వాన్స్ బుకింగ్ స్టార్ట్ చేస్తున్నారు. ఈ అడ్వాన్స్ బుకింగ్ ఎవరెవరు చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి, దీనికి సంబంధించి లాస్ట్ డేట్ కూడా ప్రకటించారండి. ఈ వీడియోకి వెళ్ళే ముందుగా పూర్తిగా తెలుసుకుందాం. ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్స్ మీకు ఈ వీడియోలో చెప్పాలి అనుకుంటే అలాగే ఆగస్టు 15వ తారీఖు నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్లు కాకుండా ఇంకా చాలా పథకాలు ఉచిత బస్సులతో పాటు ప్రారంభించారండి. సో ఈ పథకాలకు సంబంధించినటువంటి అమౌంట్ పడాలి అంటే ఏం చేయాలి, ఈ విషయాన్ని తెలుసుకుందాం ఫ్రెండ్స్. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి సమాచారం వచ్చినా వెంటనే తెలియాలి అనుకుంటే మీరు తప్పనిసరిగా ఈ వీడియోను లైక్ చేయాలి ఫ్రెండ్స్. అలాగే కింద సబ్స్క్రైబ్ కూడా చేయాలి ఫ్రెండ్స్. ఇంకా విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ఆగస్టు 15వ తారీఖు వచ్చేసింది. ఆగస్టు 15న విడుదల చేయాల్సిన పథకాల గురించి ఏపీ ప్రభుత్వం అన్ని సందేహాలు చేస్తున్నారండి. అందులో భాగంగా మహిళలకు కన్ఫామ్గా విడుదల చేయబోయే పథకాలలో వచ్చేసి మొట్టమొదటిది ఉచిత బస్సు తప్పనిసరిగా తీసుకొస్తున్నారు. అదే తారీఖున ఆగస్టు 15 నుంచి అన్నా క్యాంటీన్లు మొత్తం రాష్ట్రమంతటా 100 అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేస్తున్నారు. వీటితో పాటు మహిళలకు 1500 పథకం, అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం, అడ్వాన్స్ బుకింగ్ పథకం లాస్ట్ 15 లోపు చెప్పారండి. ఈ వీడియోను మీకు నచ్చినట్టయితే షేర్ అండ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.